కర్నూలులో వినాయక నిమజ్జన సందడి ప్రారంభమైంది. నిమజ్జనానికి సంబంధించిన మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్యామ్ అందిస్తారు.
పూజలు అందుకున్న గణనాథుడు 9 రోజులు పూజలు అందుకున్న గణనాథుడు ఇవాళ నిమజ్జనానికి కదులుతున్నాడు. మొదటి శోభాయాత్ర రాంబొట్ల దేవాలయం నుంచి ప్రారంభమైంది. ఇది పాత నగరం, కర్నూలు పాత నగరంలో ఉన్నటువంటి రాంబొట్ల దేవాలయం నుంచి మొదటి శోభాయాత్ర ప్రారంభమైంది. ఈ వినాయక నిమజ్జనాన్ని కర్నూలు నగరంలో ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. ఈ భక్తి శ్రద్ధలతో 9 రోజులు పూజలు అందుకున్నటువంటి గణనాథుణ్ణి ఈ శోభాయాత్ర కోసం కదులుతున్నారు. మొత్తం దాదాపు కర్నూలు నగరంలో 2000 మందికి 2000 విగ్రహాలు ఈ రోజు నిమజ్జనానికి సిద్ధమయ్యాయి. ఈ మధ్యాహ్నం 3 గంటలకి ఈ నిమజ్జన కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కేఈ కృష్ణమూర్తి ప్రారంభించనున్నారు. దీనికోసం ప్రత్యేకంగా 8 ఘాట్లు ఏర్పాటు చేశారు. ఈ వినాయక ఘాట్లో 8 చోట్ల వీటిని 5 భారీ క్రేన్లు కూడా అందుబాటులో ఉంచారు. ఒకే రోజు వినాయక నిమజ్జనంతో పాటు ఈ బక్రీద్ కూడా రావడంతో పోలీసులు పటిష్ట బందోబస్తు చర్యలు చేపట్టారు. గతేడాది కూడా ఇదే విధంగా పోలీసులు పటిష్ట బందోబస్తు చర్యలు చేపట్టారు. గతేడాది బక్రీద్, వినాయక నిమజ్జనం రెండు ఒకే రోజు వచ్చాయి. తాము మత సామరస్యానికి ప్రతీక అని చెప్పి కర్నూలు నగర ప్రజలు హిందూ ముస్లిం బాయి బాయి అన్న నినాదంతో గతేడాది, అదేవిధంగా ఈ ఏడాది కూడా నిర్వహించాలని చెప్పి ప్రణాళికలు చేశారు. దీంతో పాటు పోలీసులు గట్టి బందోబస్తు చర్యలు చేపట్టారు. గణేష్ నిమజ్జన శోభాయాత్ర ఈ మధ్యాహ్నం మరో శోభాయాత్ర, మొత్తం 3 శోభాయాత్రలు ప్రారంభమవుతాయి. 3 శోభాయాత్రలు ప్రారంభమైన తర్వాత 3 గంటలకి ఈ నిమజ్జన కార్యక్రమం ప్రారంభమవుతుంది. మొత్తానికైతే కర్నూలు నగరంలో ఎంతో భక్తి శ్రద్ధలతో వినాయక నిమజ్జనాన్ని నిర్వహిస్తారు. ఈ వినాయక నిమజ్జనం కర్నూలు నగరం ఎంతో ప్రసిద్ధి చెందింది. ఈ నిమజ్జన కార్యక్రమానికి ఎంతో ప్రసిద్ధి చెందింది. చిన్న పెద్ద అన్న తేడా లేకుండా వినాయకులు ఈ గణనాథులు తగులుతున్నారు. ఎక్కడ చూసినా భక్తి వాతావరణం, కోలాహలం, ఈ చిన్న పెద్ద అన్న తేడా లేకుండా ఎంతో మంది భక్తులు దీంట్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయనున్నారు. మొత్తానికైతే కర్నూలు నగరంలో వినాయక నిమజ్జన శోభాయాత్ర ప్రారంభమైంది. మరి మధ్యాహ్నాలకి నిమజ్జన కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరామెన్ శశితో శ్యామ్, ETV news, Kurnool.